తోడు ఆయన పార్ట్నర్ ఒక ఆయన ఉన్నాడు. ఈయనకి ఏమన్నా చిన్న ప్రాబ్లం అవగానే స్పెషల్ ఫ్లైట్ లో దిగుతాడు ఆయన. దిగి జగన్మోహన్ రెడ్డి గారు మేము ఎవడికి భయపట్లా, నిన్ను ఎవడు భయపెడతాడు అసలు? ఆయన ఎవడు భయపెడతాడు? చాలా మంది రాజకీయ పార్టీలు తిరుగుతూ ఉంటాయి, చాలా మంది రాజకీయ నాయకులు తిరుగుతూ ఉంటారు, ఉపన్యాసాలు చెబుతారు. జనం ఎవరు ఏం చేస్తున్నారు ఏంటో వాళ్ళకి తెలదా? నువ్వు మైకు పట్టుకుని ఓ ఊగిపోతా తొడలో మెడలో రుద్దుకుంటే జనం పిచ్చి వాళ్ళ నమ్మేటాకి. కాబట్టి ఈయనకి ఏమైనా ఆపద కలగగానే ఆయన వస్తాడు, వచ్చి ఆయన నోటికి వచ్చినట్టు ఆయన వాడతాడు. మేమేమన్నా అన్నాం అనుకోండి, బూతులు తిడుతున్నాం. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మాట అంటే మేము 10 మాటలు అంటాం. నువ్వు బూతుల మంత్రి అనుకుంటావు, బొంగుల మంత్రి అనుకుంటావు, భోషణం అనుకుంటావు అనుకో, don't care. Jaganmohan Reddy గారి మీద ఏగ వాళ్తే దేనికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మేము మంత్రులం కానీ, వైఎస్ఆర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ మేమందరం కూడా దేనికైనా సిద్ధంగానే ఉంటాం. నువ్వు భయపడేదండి, మేమన్నా నీకు భయపడతామా? నువ్వు వచ్చి మాకు వార్నింగ్లు ఇచ్చేదేంటి? నీ వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి కానీ మాకు కానీ నువ్వు నీ పార్ట్నర్ కలిసినా కూడా మా చిటికినేల మీద బొచ్చు కూడా పీకలేరు. కానీ వచ్చి చొక్క పట్టుకోవాలంట. ఎవడు నువ్వు రా పట్టుకుని, కానీ ఒక తన్ను తంతే వెళ్ళి పక్క దేశంలో పడతావు. వచ్చి పట్టుకో, మగాడు అయితే దమ్ముంటారా? భయపడతావా? ఎవరిని భయపెడతావు? ఇదే సినిమానా? నువ్వు తన్నగానే 10 మంది ఎగిరిపోటాకి. పిచ్చ మాటలు విమర్శించు. 35,000 మంది రైతులకి 35,000 రూపాయలు డబ్బులు ఇవ్వాలంట. అంటే 87 లక్షల ఎకరాలకి 35,000 రూపాయలు ఇవ్వాలంట. అంటే ఎంత అవుద్ది? 3,50,000 కోట్ల రూపాయలు అవుద్ది ఈయన చెప్పిన లెక్క. ఈ రాష్ట్ర బడ్జెట్ ఎంత, ఆదాయం ఎంత, పిల్లలకో లేక తల్లులకో హాస్పిటల్స్కో స్కూల్స్కో వీటన్నిటికీ ఉద్యోగస్తులకి జీతాలు పోను ఎంత మిగులుద్ది? ఈయన ఢిల్లీలో మోడీ గారు సంకన అవుతాడు. కానీ మేము ఇస్తాం 3.5 లక్షల కోట్లు, ఎక్కడో చోట అప్పో సొప్పో చేసి నువ్వెంత పట్టుకొస్తావు అక్కడి నుంచి అంటే అది నువ్వు అడుక్కో. ఈయన వచ్చి మమ్మల్ని అడుగుతాడు చొక్కా పట్టుకుని. ఏదో ఒకటి ఆయన పార్ట్నర్ స్క్రిప్ట్ రాసి ఇవ్వగానే ఈయన అది పట్టుకుని వచ్చేసి చదవటం, పిచ్చోడు అనుకుంటారని కూడా లేదు. ప్యాకేజీ తీసుకోవటం, మనకేమొచ్చిందన్న తప్పించి రైతులకి ఏమి ఇప్పించామన్నది లేదు. ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన విమర్శలు చేస్తాడు, ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన తిడతాడు. 87,000 కోట్ల రూపాయలు అప్పులు రద్దు చేస్తానని చెప్పి మరి వీళ్ళందరూ కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ. మరి ఈయన ఎందుకని ఆ రోజు చంద్రబాబు నాయుడు చొక్కా పట్టుకోవాలా?
87,000 కోట్ల రూపాయలు ఇస్తాను, నేను కూడా నమ్మాను. నువ్వు ఎందుకు ఇవ్వవు? 5 విడతలంటావు, 30,000 అంటావు, 20,000 అంటావు, వడ్డీతో ఇస్తానంటావు, బొమ్మలేసి నీ ముష్టి మొమ్మ ఒకటేసి బొమ్మలేసి బాండ్లు ఇస్తానంటావు, కుదరదు నువ్వు చెప్పావు కదా ఇవ్వలేదని ఆ రోజు నువ్వు చొక్కా పట్టుకుని ఉంటే చంద్రబాబు నాయుడు ఈ రోజు నీకు ఎవడన్నా భయపడేవాడు. నువ్వు ఆ రోజే గాలికి వదిలేసి ఆయన స్పెషల్ ఫ్లైట్ పెడితే దాంట్లో వచ్చి ఒక లుంగీ కట్టుకుని లోపలికి వెళ్ళి భోజనం చేసి బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా పరిపాలిస్తున్నాడు, చంద్రబాబు నాయుడు గారు ఇంకో 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఈ మాటలు చెప్పి వెళ్ళిపోయి ఈ రోజు వచ్చి.